మీరు సినిమాని చూస్తారు, సినిమా మిమ్మల్ని చూస్తుందని చెప్పేసి మాట నిలబెట్టుకున్న దమ్మున్న సరైన నికార్సైన మొగోడు అంటే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు అని చెప్పేసి చెప్తానా. నిజంగా యాక్టింగ్ పరంగా డైలాగ్స్ కొన్ని visuals, fighting scene visuals, background score music పరంగా చూసుకున్నా, అనుపమ గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ పరంగా ఓవరాల్గా మూవీలో ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వడానికి అవకాశం అనేది లేకుండా చేసేసిండు అన్న. నిజంగా ఆ రేంజ్ ఆఫ్ విజువల్స్. ఇప్పుడు మామూలుగా విజయ్ దేవరకొండ, నాకు ఈ సినిమా చూసిన తర్వాత నాకు ఏం గుర్తొచ్చిందంటే, మామూలుగా విజయ్ దేవరకొండ గారిది ట్యాక్సీవాలా సినిమా సినిమా రిలీజ్ రిలీజ్ అయిన రెండు గంటల్లోనే సినిమా పూర్తి కంప్లీట్ కాకముందే సక్సెస్ మీట్ ఏ రకంగా అయితే పెట్టారో ఆ రకంగా ఏంటంటే వీళ్ళు కూడా ఫ్యాన్స్ ఏంటంటే ఒక గంట ముందే సక్సెస్ మీట్ సక్సెస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు భయ్యా ఫ్యాన్స్ కూడా. ఆ రేంజ్ ఆఫ్ నిజంగా బెల్లంకొండ అన్న హార్ట్లీ కంగ్రాచులేషన్స్. నిజంగా నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేసినావో నీ హార్డ్ వర్క్ నీ హార్డ్ వర్క్కి తగ్గట్టుగా ఒక మంచి స్టోరీ, ఒక స్ట్రాంగ్ కంబ్యాక్, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ని బ్లాక్ బస్టర్ని అతని ఖాతాలో వేసుకున్నాడు. నిజంగా ఒక మంచి మంచి స్టోరీ స్క్రిప్ట్ని సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్నాడు భయ్య. ఇంతకుముందు వచ్చిన భైరవం సినిమా కాస్త డిసప్పాయింట్ చేసినా కానీ ఈ సినిమాతోనైతే ఒక మంచి స్ట్రాంగ్ కంబ్యాక్నే అందుకున్నాడని చెప్పి చెప్పుకోవచ్చు భయ్య. మూవీ మూవీ పరంగా.